పి ఆర్ న్యూస్కి స్వాగతం. కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో గిరిజన సమస్యలపై సబ్ కలెక్టర్ హిమవంశీ నేతృత్వంలో శనివారం గ్రీవెన్స్ జరిగింది. ఈ గ్రీవెన్స్లో నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలోని ఉలవపాడు, గుడ్లూరు మండలాలలో యానాదులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏపీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం, సిపిఎం, గిరిజనుల చైతన్య వేదిక నాయకులు G V B Kumar, R Mohan, Veesam Vijay, G Venkateswarlu, Mallavarapu Lalitha, Kathi Maheshwari, Kathi Balakotaiah, Manikala Sujatha తదితర నాయకులు మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని అర్జీలు ఇచ్చినా గిరిజనుల సమస్యలు పరిష్కారం కాలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. కారణం గిరిజనులలో అధికారులను, ప్రభుత్వాలను ప్రశ్నించేవారు లేకపోవడం వల్లనే ఈ స్థితి అని పేర్కొన్నారు. భూసేకరణ పేరుతో ప్రభుత్వం వారు కరేడులోని మొత్తం భూమిని ఇండోసోల్ కంపెనీకి ఇవ్వడాన్ని వ్యతిరేకించారు. భూమి పోతే మా జీవన విధానం ధ్వంసం అవుతుందని అన్నారు. మాకు భృతి వృతి పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మా భూములు ఇవ్వం, మా ఇండ్లను ఖాళీ చేయం అన్నారు. సర్వేల పేరుతో అధికారులు, ఇండోసోల్ కంపెనీ ప్రతినిధులు మాపై ఒత్తిడిని తక్షణమే ఆపాలని కోరారు. మా కాలనీలో ముప్పై యాక్టును ఎత్తివేయాలని కోరారు. మమ్మల్ని ప్రశాంతంగా వదిలివేయండని, మా జోలికి రావద్దు అని వేడుకున్నారు.
Aadhaar card, bank account, ration card, PAN card, సచివాలయం, వన్ సచివాలయం సిబ్బందులు మొత్తం ఉన్నారు సార్ మా ఊర్లో.
ఆ, అమ్మా, ఆర్ఎన్ఆర్ సర్వే గురించి మీ ఇష్యూస్ చెప్పండి, మీ కంప్లైంట్స్, నేను దాన్ని అడ్రస్ చేస్తాను. మీ మీరేమేమి ఇష్యూస్ చెప్తున్నారు?
ఇంటి సర్వే చేస్తున్నారు సార్.
ఇంటి కొలతలు వేస్తున్నారు. ఆ.
మీరేమంటున్నారు? జాబ్
ఆ రోజు ఆ రోజు వాళ్ళు నాకు చెప్పింది బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు అని.
బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు,
నేను బ్యాంక్ అకౌంట్ తీసుకోవద్దు అని చెప్పాను. బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు.
ఆధార్ కార్డు తీసుకుంటున్నారు సార్. ఆధార్ కార్డు తీసుకుంటున్నారు. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ నుంచి కూడా
అమ్మా అమ్మ ఒక నిమిషం. సో వాళ్ళు వాళ్ళు నాకు చెప్పింది ఆ రోజు బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేసేస్తారు, తీసేస్తారు అని. సో నేను అదే చెప్పాను, బ్యాంక్ అకౌంట్ తీసుకోకండి, ఎందుకంటే దీనికి దానికి సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారు కాబట్టి అది తీసేసాము. మీకేమైనా ఇంకేదైనా ఇబ్బంది ఉండి దీని ద్వారా దీనివల్ల మేము భూసేకరణ కోసం ల్యాండ్ తీసేసుకుంటారని మీకు ఏమైనా భయం ఉంటే అది చెప్పండి, అది కూడా మేము లేకుండా చేస్తాం.
లేదు సార్, ఇళ్ళ సర్వే మాత్రం
ఉమ్.
మా భయం
చేస్తున్నారు సార్. ఇంటి కొలతలు
ఆ, ఆ.
అదే సార్.
వేస్తున్నారు,
అంటే ఏ డొంక తిరుగుల్లో ఎట్ట ఏ సంతకం పెట్టుకుంటారో మాకు తెలియదు సార్. మేము పెద్ద చదువుకునే వాళ్ళం కాదు.
నేను నేను అందుకే అడుగుతున్నాను, మీకే మీకు వాళ్ళు ఇది చేయడం వల్ల మాకు భయం అవుతుంది, ఇది చేయడం వల్ల మాకు ఇబ్బంది ఉంది అని మీరు చెప్తే నేను అది కాకుండా చూస్తాను.
అదే సార్,
ఆ, ఇంటి కొలతలు.
ఇంటి కొలతలు వేస్తున్నారు సార్. మాకు ఇంటి కొలతలు వేస్తున్నారు.
ఓకే
అది.
ఆ ఇంటి ముందు ఆ ఫ్యామిలీ వాళ్ళని పెట్టి ఫోటోలు కూడా తీస్తున్నారు సార్.
ఓకే.
వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ కూడా తీసుకుంటున్నారు సార్.
అన్నీ అడిగారు. ఆరోగ్యశ్రీ కార్డు,
ఆరోగ్యశ్రీ కార్డు కూడా అడుగుతున్నారు.
PAN card, Aadhaar card.
బ్యాంక్ అకౌంట్
ఇవి చేయడం వల్ల మాకు భయంకరంగా.
బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ అమ్మా ఆ రోజు తీసుకున్న దాని ఉద్దేశం ఏంటి? స్కీమ్స్ ఉంటాయి. స్కీమ్స్ ద్వారా ఇప్పుడు ఆమె చెప్పినట్టు తను మిషన్ కుట్టుకుంటారు, వాళ్ళకి ఏదైనా సబ్సిడీ రావాలి. ఇప్పుడు నేను ఒక చిన్న కొట్టులా పెట్టుకుంటాను, ఏదైనా చిన్న బిజినెస్ నేను ఊర్లోనే పెట్టుకుంటాను అనంటే నాకు ఒక ముప్పై శాతం ముప్పై ఐదు శాతం సబ్సిడీ వస్తుంది. అంటే మన ఊర్లో ఉన్నామా, మహిళల, అంటే ఎస్సీ ఎస్టీలు అన్న దాన్ని బట్టి. సో దాని గురించి వాళ్ళు ఇచ్చే సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు, దాని ఉద్దేశం అది. అయినా కూడా మీకు ఇబ్బంది ఉంది, మీకు భయంగా ఉంది అని చెప్తే నేను దాన్ని వద్దనే చెప్పాను. సో మీరు ఇంటి కొలతల గురించి నా దృష్టికి తీసుకొచ్చారు, నేను దాని గురించి అడ్రస్ చేస్తాను, నేను వాళ్ళకి చెప్తాను. సో అదే విధంగా మీకు ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు నాకు చెప్పొచ్చు. మీరు ఆ రోజు అరిచారని నేనేం అనుకోలేదు, మీ సమస్య మీరు చెప్పారు, నాకు అది అర్థమవుతుంది తప్పకుండా, నాకు అది అర్థమవుతుందమ్మా. సో అదే మీకు ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కూడా నాకు చెప్పండి, నేను నోట్ చేసుకుంటాను, దాన్ని ఎంతవరకు అడ్రస్ చేయగలమో అంతవరకు చేస్తాను. సో ఆ సర్వే మాత్రం ఈ భూసేకరణ గురించి కాదు, అదొకటే నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. చెప్పండి.
గిరిజన సంఘం కన్వీనర్గా ఉన్నాను సార్. ఉలవపాడు మండలంలో గిరిజన దాదాపు ఇరవై గిరిజన సంఘాలు ఉన్నాయి. ఈ ఇరవై గిరిజన సంఘాలు నిరంతరం మేము పర్యటన చేస్తూ ఉంటాం. అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి సార్. మీరు నోట్ చేసుకుంటే కొన్ని చెప్పదలుచుకున్నాను.
చెప్పండి.
ఈ పాటికే భూసేకరణ జరుగుతున్న ప్రాంతంలో కరేడుకు సంబంధించి రామకృష్ణాపురం విజయి, అట్లనే మల్లేశ్వరి, సుజాత, లలితమ్మ వీళ్ళు కొన్ని విషయాలు చెప్పారు సార్. అనేక అనుమానాలు ఉన్నాయి సార్. అక్కడ తమరు కూడా వచ్చారు. ఈ సర్వే జరుగుతూ ఉంది సార్. ఒకవైపు సచివాలయ అధికారులు సర్వే చేస్తున్నారు, రెండో వైపు ఇండోసోల్కి సంబంధించిన సంస్థ ప్రతినిధులు సర్వే చేస్తున్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము గత గత నెల ఇరవై తొమ్మిదో తేదీన జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుస్సేన్ నాయక్ గారిని మేము కలిసాం సార్. మేము కలిసినప్పుడు ప్రత్యేక గ్రీవెన్స్ ఒకటి నిర్వహిస్తామని చెప్పారు. అదే మేము ఈ గ్రీవెన్స్గా మేము భావిస్తా ఉన్నాం సార్. అందుకు మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఒకటేంటంటే, ఈ పాటికే మీరు తమరు రాకముందు మేడం గారు ఉన్నప్పుడు జూలై జూన్ నాలుగో తేదీన గ్రామ సభ జరిగింది సార్. ఆ గ్రామ సభలో మేము ల్యాండ్స్ ఇవ్వము అని చెప్పేశారు సార్. మొత్తం ఊర్లు కూడా ఖాళీ చేయమని చెప్పేశారు. సరే, మా పదే పదే మళ్ళా గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. మా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకసారి గ్రామ సభ అయిపోయింది కదా, ఆ గ్రామ సభ నిర్ణయాన్ని ఒక నిర్ణయంగా తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం సార్. ఒక రిక్వెస్ట్. రెండవది, సర్వే జరుగుతుంది సార్. ఆ సర్వే ఆ సర్వే మీద రకరకాల అనుమానాలు, అపోహలు ఇవన్నీ ఉన్నాయి. మీరు తమరు రామకృష్ణాపురం కానీ, ఉప్పరపాలెం కానీ, పొట్టేనుగుంట కానీ మిగతా గిరిజన సంఘాలకు సంబంధించి కూర్చొని పెట్టి వాళ్ళకి ఉన్న అనుమానాలు నివృత్తి చేసి సర్వేకి వెళ్తే మీరు మీకు సహకరించడానికి అవకాశం ఉంటుంది. అక్కడ సర్వే వద్దనే చెప్తున్నారు. వద్దనే అంటే ఎందుకు వద్దంటున్నారంటే అనుమానాలు అక్కడ మీరు ఒకటి డ్రైవ్ చేస్తే రెండో వైపు ఇంకొకటి డ్రైవ్ వెళ్తుంది సచివాలయ అధికారులకు సంబంధించి. కొంత దీంట్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సర్వే ఆపమని రిక్వెస్ట్ చేస్తున్నారు.
నేను అదే దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళకున్న అపోహల్ని, అనుమానాల్ని నేను
ఇది అట్లా వెళ్ళ సమాచారం వెళ్ళలేదు సార్.
న్యూస్ పేపర్లో కూడా వేయించాము.
అందుకని అదే సార్ టామ్ డామ్ వేయాల కరేడ్లో కానీ
న్యూస్ పేపర్లో కూడా వేయించాము ఇది.
న్యూస్ పేపర్లు ఇచ్చారు సార్, వాట్సాప్లో పెట్టారు, కాదంటలేదు. అది ఎంతమంది గిరిజనులు అన్ అన్ఎడ్యుకేటెడ్ అండి, గిరిజనులు అందరూ అన్ఎడ్యుకేటెడ్, నిరక్షరాస్యులు. వాళ్ళు వాట్సాప్లో చూసుకునే పరిజ్ఞానం చాలా మందికి తక్కువగా ఉంటుంది, పత్రికల్లో చూసుకునే పరిజ్ఞానం తక్కువ ఉంటుంది.
సరే, ఇది ఇది నోట్ చేసుకున్నాము. ఇక మీద ఇటువంటి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే టామ్ టామ్ వేపిస్తాం.
మా రిక్వెస్ట్ ఎంత సార్, నేను నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఈ ఇక్కడ మీరు ఏ విధంగా అయితే గ్రీవెన్స్ నిర్వహించారో ఈ గ్రీవెన్స్ని ఉలవపాడులో నిర్వహించ నిర్వహించమని మేము కోరుతా ఉన్నాం సార్. ఉలవపాడు అయితే ఆ చుట్టూ ప్రక్కల ఉన్న అన్ని గిరిజన కాలనీల నుంచి, హ్యామ్లెట్స్ నుంచి ఎక్కువ సంఖ్యలో హాజరయ్యి వాళ్ళ సమస్యలని పరిష్క మీకు చెప్పుకోవడానికి ఉపయోగపడుద్ది. తద్వారా సమస్యలు కూడా చాలా పరిష్కారం అవుతాయి సార్. ఆ దిశగా మిమ్మల్ని ఆలోచించమని ప్రభుత్వం నుంచి కూడా మరోసారి ఈ గ్రీవెన్స్ని, గిరిజనుల గ్రీవెన్స్ని ఉలవపాడు నిర్వహించే దానికోసం డ్రైవ్ ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం సార్. ఇక రెండు మూడు విషయాలు ఉన్నాయి సార్, చిన్న చిన్న సమస్యలు. ఒకటి, కరేడు ఇందిరానగర్ కాలనీకి సంబంధించి దాదాపు అక్కడ ఎంపీపీగా పనిచేశారు, ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు, అంతకుముందు సర్పంచ్గా చేశారు. ఇంతవరకు ఇందిరానగర్ కాలనీకి సంబంధించి దాదాపు మూడు వందల పైచీలకు అక్కడ నివాసం ఉంటున్నారు, కుటుంబాలు ఉంటా ఉన్నాయి. శ్మశాన స్థలం లేదు సార్. చనిపోతే చెరువులో పూడ్చుకోవాల్సిన నెసిటీ ఏర్పడింది.
నోట్ నోట్ చేసుకోవాలి.
ఈ జిల్లాలో ఈ డివిజన్లో గిరిజనులు చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యలు పరిష్కరించబట్టలేదు. అనేక అర్జీలు ఇచ్చినా సరే పరిష్కరించబట్టలేదు. ఇప్పుడు ప్రధానంగా మనం ముందే కుమార్ చెప్పాడు, కరేడుకు సంబంధించినటువంటి కరేడులో ఎనిమిది గిరిజన కాలనీలు ఉన్నాయి. ఆ గిరిజన కాలనీల్లో సమస్యలు చాలా వరకు పరిష్కారం కావట్లేదు. కొన్ని కాలనీలకి అసలు పట్టాలే లేవు. కొంతమంది చెరువు పౌరం భూముల్లో ఉంటున్నారు, కొంతమంది దేవాదాయ భూముల్లో ఉంటున్నారు, కొంతమంది ఆ ఇల్లేసుకున్న పట్టాలు లేవు. ఉదాహరణకి మత్స్య సంఘం కాలనీ వాసులు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మేము ఇరవై మందితోటి అక్కడ కాలనీ వేస్తే ఈరోజు మూడు వందల మంది అక్కడ ఉన్నారు చెరువు కోరంబోగులోని. వాళ్ళకి ఇంతవరకు పట్టాలు లేవు. అలాగే మొగిలిగురు అనే సంఘం కూడా చెప్పాను, వాకలు ఉంటుందని ముప్పై ఐదు ఇల్లు వాళ్ళు ఎండోమెంట్ ల్యాండ్ లో ఉన్నారు. ఉంటే ఫారెస్ట్ అధికారులు అడ్డగిస్తున్నారు. అందుకని ప్రధానంగా భూమిని అక్విజిషన్ చేసినా సరే వాళ్ళకి శ్మశానం కేటాయించాలనేది ప్రధానంగా వాళ్ళు మేము కోరుకునేది.
యాక్చువల్లీ మేము కలెక్ట్ చేస్తున్నాం డేటా, ఇది కూడా యాడ్ చేసుకోండి అందులో. అది చేసుకుని మేము సీసీఐలోకి పంపించి మీకు త్వరలోనే బరియల్ గ్రౌండ్ ఉండేట్టు చూస్తాము. అదేవిధంగా మీరు చెప్పిన సర్వే నెంబర్ త్రీ హండ్రెడ్ది చూస్తున్నాము, వెరిఫై చేసి ఏం చేయొచ్చు అనేది. అండ్ మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పాలి, మీ దగ్గర ఉన్న సమస్యలన్నీ నా దగ్గర తీసుకొచ్చారు. సో నేను యాక్చువల్లీ అంటే ఇటువంటి సమస్యలు తెస్తే మనం ఇమీడియట్గా ఏదైనా పరిష్కారం చేయగలిగేవి మేము చేస్తాము. సో ఇంకా ఏమైనా ఉన్నవి మీరు అర్జీ రూపంలో ఈ రోజు రాసి ఇవ్వండి. ఇక ముందు మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఇవ్వచ్చు. అది తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చినా నాకు చేరుతుంది, మీరు ఇక్కడికి వచ్చి ఇచ్చినా నాకు చేరుతుంది. మేము ఎంతవరకు చేయగలమో మీరు మంచిగా ఉండడానికేనమ్మా మేము ఉన్నది కూడా. మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము కల్పిస్తాం దానికి. నమస్తే.